ఓం శ్రీ గణేశాయ నమః. ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి వారికి నా హృదయపూర్వక నమస్కారములు. శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారికి జయము జయము. భగవద్భక్తులందరికీ నా నమస్కారములు. పారాయణ గ్రంథం గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి వారి గీతామృతము. రచన సేకరణ శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారు. గాత్రం నందిమండలం కుసుమ. సమర్పణ మండవ రవికాంత్. ఈరోజు మనం గీతామృతంలోని మూడో భాగంలో ఉన్న గీతావాక్యములు ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు వరకు చెప్పుకుందాం. ఇరవై రెండు. ఏమి చెప్పినారు? ఎవరు మీరు? ఎంతమంది మీరు? ఏమి వినకపోయినారు? ఇరవై మూడు. మీరు వచ్చినారు స్వామి, సాధనము ఏమి చెప్పినాది స్వామి? దేవుణ్ణి చూడమన్నాడు స్వామి. దేవుడు ఏమి చెప్పినాడు? భగవంతుని చూడమన్నాడు స్వామి. చక్రము ఏమి చెప్పినాది స్వామి? ధర్మము చెప్పినాది స్వామి. రాతి శిలను నరికింది స్వామి. చదరము చేసినాది స్వామి. చక్రము చూడవస్తాది స్వామి. మంగలివారు చాకలివారు చదరము అయినారు స్వామి. ఎక్కడ అయినారు స్వామి? భజన చేసిన కాడ అయినారు స్వామి. ఇరవై నాలుగు. మాదిగ వారిని మాలవారు కొట్టి మల్లా అన్నారు. ఎందుకు కొట్టినారు? దుష్టన దుర్యోధన కాడ కొట్టినారు స్వామి. మదనము మమకారము భంగురము అనే కాడ ఏమి ఉన్నది స్వామి? ఇప్పుడు ఏమీ లేదు, అప్పుడు లేదు అన్నారు దేవుడు. దేవుడు చెప్పినారు, ఉన్నారు. ఇప్పుడు మనం ఈ గీతావాక్యముల యొక్క అర్థం తెలుసుకుందాం. ఇక్కడ కొన్ని ప్రశ్నలు ఉన్నాయి. దేవుడు మనకి ఏమని చెప్పినాడు? మీరు ఎవరు? మీరు ఎంతమంది? ఎవరు వినుటలేదు? మీరు ఎవరుగా వచ్చినారు? మీరు ఏమని సాధన చేసినారు అంటే ఈ ప్రశ్నలన్నిటికీ ఒక్కసారి మన మనసులో జవాబుని ఆలోచించి ఆత్మ పరిశీలన చేసుకొని పరమాత్మను చూస్తే దేవుని ఆదేశము ఉపదేశము మనకు తెలుస్తుంది. భగవంతుని హస్తముందన్న చక్రము ధర్మచక్రము. ఇది ధర్మమును చెప్తుంది. ఈ ధర్మ చక్రము వలె మన కఠినమైన మనస్సును నరికివేసి చదరము చేసి స్వామిని చూడడానికి మార్గమును ఏర్పరచుకోవాలి. దేవుని భజన చేసే చోట అందరూ సమానంగా ఉండాలి. ఒకరితో ఒకరు కొట్లాడుకొని తిట్టుకొని మీరు ఎందుకు కొట్టినారు, మీరు చెడ్డవారు, మీరు అహంకారము కలవారు, మీరు మోహము కలవారు, మీరు మమకారం కలవారు అని దూషించుకోకూడదు. ఇవి అన్నీ ఎప్పటికైనా నశించేటివే. నాశనము లేనిది ధర్మము ఒక్కటే.
దేవుడు ఒక్కడే. కావున ప్రతి ఒక్కరూ ప్రతిరోజు వీలైనంత సమయాన్ని భజన చేయుటకు కేటాయించాలి. భజన చేసే చోట నిర్మలమైన మనస్సుతో భగవన్నామ స్మరణ చెయ్యాలి. రామ భజనలు చేయని వారికి మోక్షమే ఇక ఉండదట. కాబట్టి ప్రతి ఒక్కరూ ఎంతో కొంత సమయం భజన చేయడానికి కేటాయించండి. ఈ గీతావాక్యముల యొక్క అర్థం ఇంతటితో పూర్తయింది. తర్వాయి భాగంలో మనం గీతావాక్యములు ఇరవై ఐదు నుండి ఇరవై ఎనిమిది వరకు చెప్పుకుందాం. ఓం నారాయణ ఆది నారాయణ. శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారికి జయము జయము. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు శ్రీ వెంకయ్యస్వామి మహారాజ్ కీ జై. ఇంత చక్కని గీతామృతమును మనకు అందించిన శ్రీ వెంకయ్యస్వామి వారికి, శ్రీ మాకాని వెంకట్రావు గారికి శతసహస్ర కోటి నమస్కారములు. ఈ గీతామృతమును మనమందరం పారాయణ చేసి బ్రహ్మ జ్ఞానమును పొందుదాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నారాయణ ఆది నారాయణ.